సంగెం మండలంలో స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది మహిళలు ఇక్కడ కూర్చున్నందుకు చాలా పండుగలాగా ఉంది. ఎందుకంటే ఇది మాకు కావాల్సింది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన అంటే ఇది. ప్రజలకు ఏం కావాలో, ప్రజల కోసం ఏం అవసరాలు లేవో అది తీర్చడానికే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు మేము వాగ్దానం చేసాము. అవన్నీ కూడా ఈ రోజు మనము లబ్ధిపరుస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అధికారులందరూ వేదిక మీద ఉన్న ఎంఆర్ఓ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, ఏఓ గారు కానీ, ఎస్ఐ గారు, మిగతా అధికారులందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ శాఖ సంబంధించిన అందరికి కూడా మా తరఫున, పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున మరొకసారి మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే మీరు కష్టంతోనే ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం మనం ఇక్కడ చేసుకుంటున్నాము. అదే కాకుండా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు మీరు వారి యొక్క సందేశంలో కూడా విన్నారు, ఏ ఒక్క లబ్ధిదారి కూడా మిస్ కావద్దు. అనర్హులు ఉంటే పక్కన పెట్టండి, అర్హులు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం చేరాలని చెప్పి మా కోరిక. ఇది ఈ రోజుతో అయిపోయేది కాదు, ఇది క్రమక్రమంగా ప్రతిరోజు. ఈరోజు మీరు ఊర్లో లేరు, బయటికి పోయినరు, హాస్పిటల్లో ఉన్నారు, అయినా కూడా ప్రాబ్లం లేదు. మీరు ఎప్పుడు వచ్చి అప్లై చేసుకున్నా మీకు ఏ పథకం అయితే అందుతుందో తప్పకుండా మీకు వస్తుంది. అది మా ఒక ఉద్దేశము, ప్రభుత్వ ఉద్దేశము, రేవంత్ రెడ్డి గారి ఉద్దేశము. ఇవన్నీ మేము ఉట్టి గత 10 సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మీకు ఒక రేషన్ కార్డు ఇవ్వకుండా ఒక ఇందిరమ్మ ఇస్తే ఇంకా 15 ఏళ్ళు 20 ఏళ్ళ పాటు మేము ఇట్లే చల్లగా చూసుకుంటూ ఈ షాపురంలో ఏ విధంగా అయితే ఎవరికి ఇల్లు లేని వాడు అవపడకుండా చేసే క్రమంలో మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఈరోజు మనము అందరు కూడా నెంబర్లు చెప్పిండ్రు, చాలా సంతోషము. కొంతమంది గృహలక్ష్మి స్కీమ్ లో కూడా కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు. 29 తారీఖు వెళ్ళి వాళ్ళని కూడా మళ్ళీ సర్వే చేసి వాళ్ళకు కూడా ఇల్లు వచ్చే ప్రయత్నం తప్పకుండా. ఎవరైతే అర్హులు ఉన్నారో ఒక్కరు కూడా మిస్ కావద్దు, అది మా ఒక ఉద్దేశము. ఎవరైతే అర్హులు లేరో వాళ్ళని తప్పకుండా తీసి పక్కన పెడతాం. ఏదైనా కానివ్వండి, రైతు భరోసానే కానివ్వండి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసానే కానివ్వండి, రేషన్ కార్డులే కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లే కానివ్వండి, ఏదన్నా కానీ లబ్ధిదారులకు చెందాలి. సో మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే మండల కమిటీ కానీ, సమన్వయ కమిటీ కానీ, ఇందిరమ్మ కమిటీ కానీ వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మీ శ్రమతోనే ఈరోజు మనం తెలుస్తున్నాము. తప్పకుండా ఇది మీరు ఇట్లే ప్రజల మధ్యన ఉండండి. మనం 20 ఏళ్ళ పాటు ఇంకా ఇదే రాజ్యం వెళ్తాం, ఇందిరమ్మ రాజ్యం వెళ్తాము, ప్రజలకు సేవలు చేస్తాం. ఎందుకంటే మీరు చాలా సంతోషంగా పడుతుంది. ఇప్పుడు మీకు రేషన్ కార్డులు వస్తే మీ కోడలికి రాలేదు, కొడుకు పక్కింటికి పోయిండు, కొడుకు రాలేదు అని చెప్పి అన్ని బాధలు పోతాయి. మీకు పెన్షన్లు కూడా మీకు వచ్చే నెలకెళ్ళి మొదలవుతాయి, అది కూడా సర్వే అవుతుంది. తప్పకుండా పెన్షన్ కూడా వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ మీకు మహాలక్ష్మి స్కీమ్ కింద బస్సులలో ఫ్రీగా గుళ్ళలో పోతున్నారు, అవునా కదా? పోతున్నారు. బస్సు ఊరికి బస్సు లేదా? సరే, ఇప్పుడే ఆల్రెడీ రాసిచ్చారు. తప్పకుండా ఇప్పుడే నేను ఎమ్మెల్యే గారికి చెప్తాను, నేను కూడా రీజనల్ మేనేజర్తో మాట్లాడతాను. బస్సు పంపించే బాధ్యత మాది.
ఎందుకంటే ఇన్ని లక్షలు షాపూర్కి ఇచ్చి ఒక బస్సు ఇవ్వడానికి ఏం కష్టం కాదమ్మా. తప్పకుండా మీకు బస్సు ఇప్పించే బాధ్యత మా ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను, రీజనల్ మేనేజర్తో మాట్లాడి ఇక్కడ లోకల్ గా ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళతో కోఆర్డినేట్ చేసి మీకు అతి త్వరలో కావాలంటే మీటింగ్ అయినాక ఇక్కడ మీ ముందుకెళ్ళి మాట్లాడి చెప్తాను, తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే రేపు మీ పొద్దున 11 గంటలకి వెళ్ళి అందరి అకౌంట్లో డబ్బులు పడుతుంటే షాపూర్లో 80 లక్షల రూపాయలు వస్తాయి. ఎన్ని వస్తాయి? 80 లక్షల రూపాయలు. షాపూర్ ఎంత ఇప్పుడు ఒక మంచి ఊరు, పెద్ద ఊరు అయిపోతే 80 లక్షల రూపాయలు మీ ఊర్లో తిరుగుతున్నాయంటే అందరికీ సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కరికి ఒక్క రూపాయి ఇచ్చిందంటే 10 మంది బతుకుతారు. ఇప్పుడు మీకు 100 రూపాయలు రాగానే కిరాణా షాప్ పోతారు, లేకపోతే కంగనాలకు పోతారు, లేకపోతే మందుల షాప్ పోతారు. సో అందరూ ఒక్కరితోని ఇన్ని జీవితాలు ఉంటాయి కనుక అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా ఇప్పుడు ఎప్పుడు నవ్వుకుంటూ ఉండాలి. కాంగ్రెస్ పార్టీని మీరు దీవించాలి, రేవంత్ రెడ్డి గారిని దీవించి మళ్ళీ మీకు 20 ఏళ్ళ పాటు కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం ఉండాలని చెప్పి కోరుకుంటాను. ఎందుకంటే అందరికి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి కానీ ఈ ఊర్లో చాలా, ఎందుకంటే రైతు భరోసా చూస్తే ఒక 11 గుంటల భూమే అర్హత లేదు, మిగతా అన్ని 1250 ఎకరాలకి అందరికి కూడా రైతు భరోసా పడుతుంది. చాలా సంతోషం. ఇది కాక మీకు ఏదైతే ఒప్పుకున్నామో ఆ విధంగా పెన్షన్ కూడా ఇస్తాము, అది కూడా అన్ని ఒకటొకటి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అప్పులతో కూడుకొని కూడా ఇంత లోటు బడ్జెట్ లో కూడా ఈరోజు మేము ఎన్ని స్కీమ్లు ఇస్తున్నామంటే అదంతా మీ దీవెనలు, మీ ఆశీస్సులు. మీరు ఇట్లే మమ్మల్ని చల్లగా చూస్తుండండి, మేము తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటాము. మీకు రావాల్సిన పథకాలన్నీ కూడా ఇచ్చే బాధ్యత మాది. మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న మండల కమిటీ వారు కూడా అందరూ కూడా శ్రమిస్తారు. రాబోయే 4 ఏళ్ళు కూడా మీరు ఇట్లనే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి. వచ్చే ఎన్నికల్లో కూడా మీరు మంచి వ్యక్తులను చూసి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపియండి. మీకు ఇంకా మంచి పథకాలు, ఇంకా మంచి స్కీమ్లు, ఇంకా దీన్ని ఎక్కువ చేసే పథకాలు కూడా ప్రయత్నం చేసి తప్పకుండా చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్.